మీరు ఆరున పుట్టారా? సో ఆరు అనే చాలా చాలా special number, ruled by Venus, శుక్రుడు, సకల సుఖాలకి అధిపతి శుక్రుడు. ఈ ఆరున పుట్టిన వాళ్ళు they're good in love, romance, travel, good foodies, highly spiritual. తక్కువ మంది ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళని వదులుకోరు, వాళ్ళతోనే ఉంటారు ఎక్కడికి పోయినా. ఫ్రెండ్షిప్ వాల్యూ ఇస్తారు, ఫ్రెండ్స్కి బాగా ఖర్చు పెడతారు. ఈ ఆరున పుట్టిన డబ్బుకి విలువ ఇవ్వడు, ఎంత ఉంటే అది ఖర్చు పెట్టేస్తాడు. బట్ శుక్రుడు దీవెనల వల్ల ఎంత ఖర్చు పెట్టినా తరగని ఆస్తి వీళ్ళ సొత్తు. సో ఈ ఆరున పుట్టిన వాళ్ళు ఎవరిని ప్రేమించినా అది మ్యారేజ్ వరకు లాక్కొని వెళ్తారు, భార్యకి సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఇస్తారు, ప్రేమతో ముంచేస్తారు. చాలా చాలా మంచి వాళ్ళు ఆరు వాళ్ళు, అందంగా ఉంటారు. వీళ్ళు కాస్మెటిక్ రంగం, షేర్స్, రియల్ ఎస్టేట్ బాగా సంపాదిస్తారు. ఆరులో పుట్టి కూడా డబ్బుకి ఇబ్బంది, no love, love failures, financial problem, ఖర్చు పెడుతున్నాం రావట్లేదు అంటే ఆరులో పుట్టిన దానికి పేరు మ్యాచింగ్గా లేదు. సో పేరు మ్యాచింగ్గా పెట్టుకోగలిగితే you will have the real power, real enjoyment. So మీకు ఎలా తెలుస్తుంది? మీకే తెలుస్తుంది. సో భార్యాభర్తలు కొట్లాట్లు, మనస్పర్ధలు, ఆర్థిక ఇబ్బందులు ఇవి ఉన్నాయంటే నన్ను నా అపాయింట్మెంట్ తీసుకోండి. నేను మీ పేరు సర్టిఫికేట్లో మార్చను, ఒక అక్షరం మారుస్తాను, giving you 100% success. So మీ పేరులో బలం ఎంత తెలుసుకోవాలనుకుంటున్నారా? సో నాకు తెలిసి ప్రపంచంలో ఎవరు కూడా మీ పేరులో ఏ బలం ఉంది ఆఫీస్కి వెళ్ళి ఫీజు కట్టే వరకు చెప్పరు. నేను కూడా లాస్ట్ 6 ఇయర్స్ వరకు ఇదే ఫాలో అయ్యేవాడిని. బట్ ప్రతి ఒక్కరూ వాళ్ళ పేరులో బలమని తెలుసుకోవాలి. బలం తక్కువ ఉన్న వాళ్ళు కరెక్షన్ చేసుకోవాలని మంచి మనసుతో వాయిస్ ఇస్తున్నాను. సో మీ full name, calling name, date of birth ఈ నంబర్లు రాసుకోండి. స్క్రీన్లో ఉండే ఏ నెంబర్ కన్నా వాట్సాప్ చేయొచ్చు. అన్ని నెంబర్లు చేయకండి, ఒక నెంబర్కే చేయండి. First number 9966000317, 9966000317. Second number 9951197198, 9951197198. So మీ పేరు బాగుందా లేదా క్లియర్గా వాయిస్ ఇస్తాను. బాగుంటే మీరు అదృష్టవంతులని చెప్తాను. బాగాలేకపోతే ఏ నంబర్ బాగాలేదు, దానివల్ల వచ్చే కష్టాలు నష్టాలు చెప్తాను. బాగలేని వాళ్ళు take my appointment as early as possible without delay. మీ పేర్లు అక్షరం మార్చి అదృష్టం వచ్చేలాగా ఇస్తాను. God bless you.